ఒక ఊరిలో సోమయ్య అనే యువకుడు ఉండేవాడు. అతనుకు ఎన్ని పెళ్లి సంబంధాలు చూసినా కుదరక చాలా బాధపడుతుండేవాడు. ఒకనాడు ఏం చేయాలో తోచక ఒక అరుగు మీద కూర్చుని ఉండగా ఇంతలో అక్కడికి ఒక వ్యక్తి వచ్చి, సోమయ్య వేగంగా వివాహం చేసుకో, ఇంకెంతకాలం తల్లిదండ్రులని బాధ పెడతావు అని అనేసి వెళ్ళిపోయాడు. ఇది విన్న సోమయ్య ఏమనాలో తోచక మౌనంగానే ఉండిపోయాడు. ఇంతలో మరో వ్యక్తి వచ్చి, సోమయ్య నీలో లోపమేముంటే చెప్పు, దాన్ని సరిదిద్దుదాం, వేగంగా పెళ్లి చేసుకోరా అని చెప్పాడు. ఇంతలో మూడో వ్యక్తి వచ్చి, సోమయ్య సన్యాసి అయిపోతావా ఏంటి, వేగంగా పెళ్లి చేసుకోరా అని గదమాయించి వెళ్ళిపోయాడు. నా పరిస్థితి ఏంటి ఎట్లయింది అని ఆలోచిస్తుండగా నాలుగో వ్యక్తి వచ్చి, సోమయ్య వయసు మీద పడిపోతే ముసలైతే పెళ్లి చేసుకుంటావా ఏంటి, చేసుకో వివాహం, ఎందుకు తొందరపడకుండా అట్లానే ఉన్నావు అని అంటాడు. సోమయ్యకు ఈ సమాజం పైన విపరీతమైన కోపం వచ్చింది. అయినా సరే ఏమీ చేయలేక ఎందుకు ఈ బతుకు అనేసి చనిపోవడానికి నిశ్చయించుకొని ఆ ఊరి చివరికి వెళ్ళి ఆ చెరువులో దూకబోయాడు. అక్కడ తపస్సు చేసుకుంటున్న ఋషి వచ్చి సోమయ్యను ఆపి పరిస్థితిని తెలుసుకొని అతనికి ఒక ఉపాయం చెప్పాడు. సోమయ్య, నువ్వు మరణించినట్టు నటించు, మీ యొక్క ఊరి వాళ్ళు ఏమంటారో చూడు అని అన్నాడు. ఊర్లో వారందరూ కూడా అక్కడికి వచ్చారు. అందులో మొదటి వ్యక్తి వచ్చి కూడా ఇలా అన్నాడు, అయ్యా సోమయ్య, అనవసరంగా మరణించావు, నీ వివాహం కానంత మాత్రాన నీ తల్లిదండ్రులు చనిపోతారా ఏంటి, వాళ్ళ జీవితాన్ని వాళ్ళు గడుపుతారు, ఈ మాత్రం దానికే చనిపోవాలా అని అంటాడు. ఇంతలో రెండో వ్యక్తి వచ్చి, అయ్యో సోమయ్య, లోపాలు ఉన్నంత మాత్రాన వివాహం కాలేదని చనిపోతావా, లోపాలు ఉన్న ఎంతమంది వివాహం చేసుకోలేదు, ఈ మాత్రం దానికి చనిపోయి పరువు తీసావు కదయ్యా అన్నాడు. ఇంతలో మూడో వ్యక్తి వచ్చి ఇలా అన్నాడు, అయ్యో సోమయ్య, వివాహం కాకుండా సన్యాసిగా ఉండి ఎంతమంది ఆనందంగా లేరు, ఈ మాత్రం దానికి చనిపోతావా, వివాహం అనేది ఖచ్చితంగా చేసుకోవాలని లేదు కదా అని అన్నాడు. నాలుగో వ్యక్తి వచ్చి ఇలా అన్నాడు, వయసు మీద పడితే ఏముంది, కండపుష్టి కలవాడు ఏ వయసులో చేసుకున్నా సరే ఆనందంగానే ఉంటాడు, ఈ మాత్రం దానికి చనిపోయి ఊరు పరువు తీసావు కదా అన్నాడు. ఇంతలో ఋషి, ఇతను చనిపోలేదు, కేవలం స్పృహ తప్పిపోయాడని చెప్పి అక్కడ ఉన్న వారందరిని పంపించి వేశాడు. అందరూ తిట్టుకుంటూ వెళ్ళిపోయారు. అప్పుడు సోమయ్య లేచి, అయ్యా ఈ సమాజం ఇలా ఉందేంటి, ఎంత మంచిగా ఉన్నా సరే మనలోని లోపాలను మాత్రం ఎంచుతుంది అని అంటాడు. అప్పుడు ఋషి, ఈ సమాజంలో విలువలు రోజు రోజుకి క్షీణిస్తున్నాయి, కావున ఎవరో ఆ నలుగురు ఏమో అన్నారని నీ జీవితాన్ని బలిపెట్టుకోకు, నీ జీవితాన్ని నువ్వు ప్రయత్నిస్తూనే ఆనందంగా బతకడానికి ప్రయత్నించు, ఆ నలుగురు కోసం బతకకు, నీ కోసం నువ్వు బతుకు అని చెప్పాడు. దానికి ఆ సోమయ్య సరేనని చెప్పి అప్పటి నుంచి తన ప్రయత్నాన్ని తను చేస్తూనే ఆనందంగా గడపసాగాడు. ఈ కలికాలంలో రెండు తలల పాములు ఎక్కువ, అటు మాట్లాడతారు ఇటు మాట్లాడతారు, కావున మనమే జాగ్రత్తగా ఉండాలి.